ఏమ్మా అన్ని అందుతున్నాయా?
అన్నీ అందుతున్నాయండి.
ఏమేమి అందుతున్నాయి?
పాలు, బిస్కెట్లు, భోజనము, అన్ని బిర్యానీ మొత్తం అన్ని అందుతున్నాయండి. వాటర్ బాటిల్తో సహా మొత్తం అన్ని సక్రమంగా ఇప్పుడు వరకు కూడా, ఈ రోజు ఒక్కరోజే రాలేదు కానీ నిన్నటి వరకు కూడా తీసుకున్నాం.
అమ్మా ఎలా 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 ఉందమ్మా పాలన చంద్రబాబు నాయుడు గారికి ఈ వయసులో?
సూపర్ ఉందండి,
అమ్మా
ఇబ్బంది ఏం లేదు.
ఈవేళ నుంచి ఇంటింటికి వైద్యం అమ్మా, మీ ఇంటింటికి వైద్యం మందులు ఇచ్చారు.
ఇచ్చారండి. టాబ్లెట్లు కూడా మేము వెళ్ళకోకుండానే ప్యాకింగ్ చేసి ఇచ్చారు మాకు.
అది
ఇచ్చారు.
ఇచ్చారు, ఇబ్బంది ఏం లేదండి మాకు.
మరి ప్రతిపక్షాలు ఏవో విమర్శిస్తున్నాయి, మీ పాలన ఎలా ఉంది ఓవరాల్ గా ఈ చంద్రబాబు నాయుడు గారిది?
మా ఇప్పుడైతే బాగానే ఉందండి, సూపర్ ఉంది, ఇబ్బంది ఏం లేదు మాకైతే, ఇబ్బంది ఏం లేదు.
అమ్మా ఇక్కడ అందరూ, ఇక్కడ ప్రాంత ప్రజలందరూ సంతోషంగానే ఉన్నారా?
అందరు శుభ్రంగా తెచ్చుకుంటున్నారు, హాయిగా తింటున్నారు. అది కూడా లేని
ఓకే,
లేకపోతే చెప్తాం.
అసలు పట్టించుకోని వాళ్ళు ఎంతమంది ఉన్నారండి.
అవునమ్మా.
మాకు మాత్రం ఇబ్బంది ఏం, తినటానికి తాగటానికి ఏ లోటు లేదండి. పాలు కానీ బిస్కెట్లు కానీ పిల్లలు ఇబ్బంది ఏం లేదు. ఎన్ని కావాలంటే అన్ని వేస్తున్నారు.
ఈయన ఎవరో తెలుసమ్మా?
పాలైనా భోజనం అయినా ఏదైనా.
అమ్మా ఈయన
చంద్రబాబు నాయుడు గారు పంపితేనే వచ్చాము ఇప్పుడు కూడా.
వాసంశెట్టి సుభాష్ గారు, కార్మిక శాఖ మంత్రి.
రామచంద్రపురం నియోజకవర్గం ఈ రోజు కూడా మీకు నిత్యావసర వస్తువులు పట్టుకుని వచ్చారు.
అదే
దుప్పడే నిత్యావసర వస్తువులు, బియ్యం ఇవన్నీ కూడా ఇప్పుడు ఇస్తున్నారు, వస్తున్నాయి అమ్మా.
5 రకాల నిత్యావసర వస్తువులతో వచ్చారు.
నిన్న కూడా బియ్యం ఇచ్చారు, అన్ని బియ్యం బస్తా ఇచ్చారు, అన్ని ఇచ్చారండి.
అమ్మా ఇస్తున్నా కదా.
ఆధార్ కార్డులు చూసి అన్ని ఇచ్చారు.
ఇప్పుడు కూడా 5 రకాల వస్తువులు ఇస్తున్నారు. నిత్యావసర వస్తువులు
సిస్టర్, మా సిస్టర్.
ఇస్తా.
మాకు ఇబ్బంది ఏం లేదండి, అన్ని బాగానే జరిగాయి.
సరే, ఉన్న వస్తువులు
ఏంటంటే రిజిస్ట్రేషన్ చేయించాలన్నారు ఎక్కడ గ్రౌండ్ లో?
ఏమ్మా
గన్మెన్ గారు బండ్లోకి ఇగో కాదు, మీరు అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకోండి.
పనికని వెళ్తే
మీ ఆర్సీ బుక్ పట్టుకెళ్ళి ఇక్కడ గ్రౌండ్ లో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
ఏమండి ఎంతమంది ఉంటారు ఇందులో?
అన్నీ అందుతుంది.
అందుతున్నాయా
దుప్పడే దుప్పడే
లేదమ్మా.
పాలు?
దుప్పడే ఇస్తారమ్మా.
ఏ దుప్పటి ఇంకా వీళ్ళకి రెండే ఇచ్చారు,
దుప్పట్లు
బియ్యం
మూడు.
ఉల్లిపాయలు ఇచ్చారు, ఉల్లిపాయలు ఇచ్చారు, దుప్పటి ఇచ్చారు.
నిత్యావసర వస్తువులు అండి,
వస్తుంది, బియ్యం వస్తుంది.
నిత్యావసర వస్తువులు అండి. నిత్యం ఆ సెల్ ఇట్టాము తీసే. నిత్యావసర వస్తువులు ఇవ్వాలి. బియ్యం. ఏమ్మా ఎలా ఉంది పాలన చంద్రబాబు గారిది?
బాగానే ఉందండి, బాగానే ఉంది, అందుతున్నాయి, సంతోషంగా ఉంది.
అన్ని అందుతున్నాయా? అన్ని అందుతున్నాయా? అన్ని అందుతున్నాయా? అన్ని అందుతున్నాయా? పాలు ప్యాకెట్లు, ఆహార పొట్లాలు అన్ని శుభ్రం స్పీడ్గానే అయినాయా? ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారి పాలన?
అన్నీ అందులో అన్నీ బాగా వెళ్తుంది,
ఏమ్మా అన్ని బాగానే అందుతున్నాయా?
ఇబ్బంది లేదు.
74 సంవత్సరాలు అయినా ఈ వయసులో కూడా నీటిలో తిరిగి మా అందరిని ఇక్కడికి పంపుతున్నారు. ఎలా ఉంది అందరి యోగక్షేమాలు తెలుసుకోమని. అన్ని అందుతున్నాయి కదా.
అన్నీ ఇబ్బంది లేదు.
బ్లీచింగ్ అయ్యి చల్లారా? బ్లీచింగ్.
మంచిగండి.
ఏమ్మా, ఎవరింటికాడ ఉన్నానమ్మా, వస్తున్నాం. అమ్మా, ఎలా ఉన్నా? అన్నీ అందుతున్నాయా?
ఐదు రకాలు వాసంశెట్టి సుభాష్ గారు మంత్రి గారు ఇస్తున్నారు.
ఏమ్మా, అన్ని అందుతున్నాయా?
సార్ చెప్పండి.
ఈవిడికి వినపడదు సౌండ్.